God is good all the time. Night time, midnight, day time, every time, morning time దేవుడు మంచివాడై అన్నాడు. బైబిల్ గ్రంథం మనం చూసినట్లయితే యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం పదో వచనంలో అక్కడ మనం చదివినట్లయితే విత్తువానికి విత్తనము చదువుదాం మనం అది ఒకసారి. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం పదో వచనం. వర్షమును హిమమును ఆకాశం నుండి వచ్చి అక్కడికి ఎలాగూ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లినట్లు చేయునో అలాగనే నా నోట నుండి వచ్చే వచనము ఉండును. స్తోత్రం దేవా, యొక్క ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో మమ్మల్ని నడిపించి వాక్యపు వెలుగులో బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ఇక్కడ దేవుని నోట నుంచి వచ్చేటువంటి వచనం అనగా మాటని వర్షాన్ని పోలుస్తూ ఉన్నాడు. అంటే వర్షం వచ్చిందంటే దేవుని నోటి నుంచి మాట వచ్చిందని అర్థం. దేవుని నోటి మాట ఆశీర్వాదపు మూట. హల్లెలూయా, హల్లెలూయా. నా చిన్నతనంలో ఒక పాట పాడేవాడిని ఏంటంటే, యేసయ్య మాటలు బంగారు మూటలంట. ఏంటంటే యేసయ్య మాటలు బంగారపు మూటలంట. నిజంగా బంగారపు మూటలు అయితే మనం ఏం చేస్తాం? అబ్బో ఎంత గందరగోళం అయిపోతుంది అసలేని. బంగారపు ముక్కు పుడక దొరికితేనే ఇంకా మనకు అసలు ఆనందానికి అవతలుండవు. అటువంటిది బంగారపు మూటలు ఈ రాత్రికాల సమయం ఎన్ని మూటలు మీరు కట్టుకున్నారు అసలేని, ఎంత సంతోషంతో మోసుకుని వెళ్ళాలి. హల్లెలూయా. ఇక్కడ చూడండి, చాలా చాలా అర్థవంతమైనటువంటి వచనం ఇది. వర్షమును హిమమును. వర్షం అంటే మీకు అందరికీ తెలుసు, హిమం అంటే మంచు. ఆకాశం నుంచి వచ్చి ఆకాశం నుంచి మంచు పడుతుంది, వర్షం పడుతుంది. వచ్చిన వర్షం వచ్చినట్టు కురిసిన మంచు కురిసినట్టు ఎప్పుడైనా తిరిగి వెళ్ళిపోయిందా? మరి మనం వస్తున్నాం, చర్చికి వెళ్తున్నాం, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతున్నాం. అవి వచ్చి ఏం చేస్తాయంట? విత్తువానికి విత్తనము, భుజించే వారికి ఆహారం. ఇదే మాట కొత్త నిబంధన ఉంది. ఎక్కడుందంటారు? చదువుదాం. రెండవ కొరింథీ పత్రిక తొమ్మిదో అధ్యాయం పదో వచనం. రెండవ కొరింథీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదో వచనం. అక్కడ పదో వచనమే, ఇక్కడ పదో వచనమే. విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీ ప్రతి విషయములో పూర్ణ ఔదార్యము భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలము వృద్ధి పొందించును. ఇక్కడ గమనించాలి, విత్తనం ఏంటి?
విత్తువానికి విత్తనం, తినుటకు ఆహారం. ఇందాక చెప్పాను కదా మా నాన్నగారు మొత్తం పంట అంతా పండితే అందులో ఫస్ట్ ఏం చూడైనా విత్తనాలు తీసి పెట్టేవాడు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మన జీతం రెండు కొరింథీ తొమ్మిది పది, మన జీతం ఒక పదివేలు అనుకోండి, అందులో విత్తనం ఏంటి? Ten percentage. విత్తనాన్ని తిన్నారనుకోండి, వాళ్ళకి పంట ఉంటుందా? మనలో చాలా కాలం పేదరికం అనిపించడానికి, సమస్యలు అనిపించడానికి కారణం ఏంటి తెలుసా? నేను విత్తనం తినేసాను చాలా కాలం. అంటే మాకు అప్పుడు చెప్పిన వాళ్ళు లేరు, మాకు అది తెలియదు ఆ టైంలో. ఒకవేళ ఇవ్వాలంటే ఇప్పుడు నాకు హైదరాబాద్ వచ్చినప్పుడు రెండు వేలు జీతం, రెండు వేలు రెండు వందలు తీయాలంటే ఎంత కష్టంగా ఉంటుందో చెప్పండి. వెయ్యి రూపాయల్లో వంద రూపాయలు తీయాలంటే చాలా కష్టం. అప్పుడు పెట్రోల్ ఎంత, ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు ఉండేది అనమాట ఆ రోజుల్లో. అంటే వంద రూపాయలకి నాలుగైదు లీటర్లు పెట్రోల్ వచ్చేది. ఇప్పుడు వంద రూపాయలకి ఒక్క లీటర్ కూడా రావట్లేదు. రోజులు మారాయి, పరిస్థితులు మారాయి. అప్పుడు లోకల్ ట్రైన్ ఉండేది, ఇప్పుడు మెట్రో ట్రైన్ వచ్చింది. అన్నీ డెవలప్ అవుతున్నాయి. కానీ మనం నా ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం, అంటే నీ మనసు వర్ధిల్లాలంట. అన్నీ వర్ధిల్లుతూ ఉన్నాయి కానీ మనసు మాత్రం వర్ధిల్లట్లేదు. ఇక్కడ చూడండి, దేవుడు ఏం చేస్తున్నాడంట? విత్తువానికి విత్తనం, తినుటకు ఆహారం దయచేయు దేవుడు. దేవుడు నీకు రెండు ఇస్తున్నాడు. ఒకటి విత్తనము, రెండు ఆహారం. విత్తనాన్ని విత్తాలి, ఆహారాన్ని భుజించాలి. ఎక్కడన్నా రివర్స్ అయితే తారుమారు గోలిమల, పిల్లలు ఆడుతుంటారు కదా, ఇంకే ఇంకేముండదు, ఇంకా ఫలితం ఏముండదు. వింటున్నారా? రైలు పట్టాల మీద రైలు వెళ్ళాలి. మొన్న ఒక ఆవిడ కారు నడిపింది, చూసారా? అదేమైంది? ఎక్కడా లేనిది కాబట్టి అది వైరల్ అయిపోయింది. పట్టుకున్నారు పోలీసులు వచ్చి. రోడ్డు మీద కారు వెళ్తే ఎవడేం పట్టుకోడు, కానీ రోడ్డు మీద ట్రైన్ వస్తే ఇప్పుడు కారులో మనం ప్రయాణం చేస్తే ప్రయాణం, మన మీద కారు ప్రయాణం చేస్తే ప్రమాదం. చూసారా? ఇప్పుడు నీటిలో మనం ప్రయాణం చేస్తే ప్రయాణం, నీరు మన మీద ప్రయాణం చేస్తే ప్రమాదం. అంటే సమానంగా ఉంటాయి. రివర్స్ అయ్యాయి అనుకోండి, పరిస్థితులన్నీ కూడా తారుమారైపోతాయి. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఇక్కడ విత్తనాన్ని విత్తనాన్ని విత్తాలి, ఆహారాన్ని భుజించాలి. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారు తెలుసా? చాలా ఎమోషనల్ ఉంటారు అన్నమాట. మొత్తం జీతం అంతా పట్టుకెళ్ళి ఏం చేస్తారు తెలుసా? విత్తేస్తారు. అప్పుడు ఏమవుతుంది? తింటాకుండదు, సమస్యలు, ఇబ్బందులు, పేదరికం వచ్చి పడుతుంది. అక్కడ దేవుడు ఒక సూత్రం పెట్టాడు, ఒక నియమం పెట్టాడు. అది పాటించకుండా మనం ఏం చేస్తా ఉన్నాం? రివర్స్. కొంతమంది ఏం చేస్తారంటే విత్తనం తినేస్తుంటుంటారు. అప్పుడు ఏమవుతుంది?
బాగానే ఉంటుంది అప్పుడు, కడుపు నిండుతుంది. కానీ తర్వాత అందరూ పంట కోసుకుంటే మనం ఏం చేస్తాం? అట్లాగా చూస్తూ ఉంటుంటాం. ఎందుకంటే విత్తనం విత్తనాడికి పంట ఎక్కడ వస్తుంది? ఈ ఈ యొక్క నియమాలు పాటించకుండా రోడ్డు మీద ఎడం పక్కనే వెళ్ళాలి. నియమం అది యూనివర్సల్గా, దాన్ని మనం కాదనలేము. అందుకే నేను కుడి పక్కనే వెళ్తానంటే ఎవరు కాదంటారు? రోడ్డుకి ఏమైనా కోపమా? రోడ్డుకి ఏమైనా బాధ? ఎవరికి ప్రాబ్లం? రూల్స్ రోడ్డు కొరకు కాదు, రూల్స్ మన కొరకు, మన మేలు కొరకు. కానీ చాలామంది రోడ్డు కోసం అనుకుని ఇష్టానుసారంగా వెళ్తుంటారు, అదే రోడ్డు మీద జీవితాన్ని ముగిస్తూ ఉంటుంటారు. ఇక్కడ మనం గమనించినట్లయితే యెషయా యాభై ఐదు పది, రెండో కొరింథీ తొమ్మిది పది, రెండు పదిలే ఏం చెప్తున్నాయి ఇక్కడ? విత్తువానికి విత్తనము, భుజించుటకు ఆహారము ఇచ్చేటువంటి దేవుడు ఏం చేస్తున్నాడంట? నీకు ఇస్తావన్నాడు. ఇచ్చినప్పుడు విత్తనాన్ని విత్తి ఆహారాన్ని భుజిస్తే ఏమవుతుందంటే ఇక్కడ మీరు ప్రతి విషయంలో పూర్ణ ఔదార్యము, పూర్ణ ఔదార్య భాగ్యము గలవారగునట్లు. హల్లెలూయా. అసలు దేవుని ఉద్దేశం ఏంటంటే మనం భాగ్యము గలవారు. భాగ్యవంతులు అంటే ఏంటి? ఉన్నవాళ్ళని అర్థం, గొప్పోళ్ళని అర్థం. ఎటువంటి భాగ్యవంతులు అంటున్నాడు దేవుడు ఇక్కడ? పూర్ణ ఔదార్య భాగ్యము గలవారు. అంటే దేవునికి ఇచ్చేటువంటి ఉదార స్వభావం ఉండాలి. పాత నిబంధనలంతా కూడా దశంభాగం అని ఉంది. కొత్త నిబంధనలో దశంభాగం అనేటువంటి మాట ఏదో కొద్దిగా ఎక్కడో వాడబడింది. యేసు ప్రభువారు చెప్తాడు మా మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై మూడులో, పుదీనాల సోంపులో దశంభాగం ఇస్తున్నారు కదా, ఆ దశంభాగం మానేద్దు కానీ దానిని మానక దీన్ని కూడా చేయండి. ఏంటది? నీతి న్యాయాలను కూడా పాటించండి అని చెప్తాడు దేవుడు. పౌలు గారి దగ్గరకు వచ్చేలోకి ఏమంటాడంటే, నీ యొక్క లిమిట్లెస్ అనమాట, నీకు ఇంత అంత ఏమీ లేదు, నువ్వు వర్ధిల్లని కొలది దేవునికి ఇవ్వాలంట. ఇక్కడ మనం చూసినట్లయితే మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. దేవుడు మనల్ని దీవించే కొలది ఏం చేయాలంటే ఏం చేయాలంటే తెలుసా? దేవుని పాదాలు ఇంకా గట్టిగా హత్తుకోవాలంట, దేవుని ఇంకా దగ్గర అయిపోవాలంట. కానీ ఇక్కడ రివర్స్ అవుతుంది. దేవుడు మనల్ని దీవించే కొలది, వింటున్నారా? హల్లెలూయా. దేవుడు మనల్ని దీవించే కొలది దూరం అయిపోతుంటాం. ఉద్యోగం లేనంతసేపు మార్నింగ్ లేవు, మధ్యాహ్నం, ఈవినింగ్, ఇంకా ఇంకేమైనా ఉన్నా బ్రదర్, ఇంకేమైనా చేయాలా? రోజుకి పన్నెండు అధ్యాయాలు చదివేసాం, ఇంకా ఎక్స్ట్రా చదివేసాం. కానీ ఉద్యోగం వచ్చాక ఆ సామెతల గ్రంథం రోజుకు ఒక అధ్యాయం కూడా చదవలేకపోతున్నాం బ్రదర్ అసలు. కనీసం మార్నింగ్ లైవ్లో కూడా ఉండలేకపోతున్నాం. ఎందుకని? ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు అది దేవుడిచ్చిన బ్లెస్సింగ్ అంటారా?
చెప్పండి? దేవుడు దూరం చేసుకోవడానికి ఇస్తాడా? ఒకవేళ దేవుడిచ్చిన ఉద్యోగం, దేవుడిచ్చినటువంటి పని నువ్వు నమ్మినట్లయితే ఏం చేయాలి? ఇంకా దేవుడిని హత్తుకోవడానికి ప్రయత్నించాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మనకి మధ్యలో అడ్డుగా వచ్చేది ఏదైనా సరే నాకు వద్దు దేవా అని అనాలి మనం. అంటారా? నాకు ఖచ్చితంగా జాబ్ రావాలి, జాబ్ లేకపోతే లైఫ్ లేదు. దేవుడు లేకపోయినా లైఫ్ ఉంటుంది మరి. ఇంక ఈ మ్యాచ్ వచ్చింది, మ్యాచ్ సెట్ అవ్వకపోతే నాకు పరువు పోతుంది. ఇట్లా ఇటువంటి మనస్తత్వం మెచ్యూరిటీ లేదన్నమాట. ఏదేమైనా నా దేవుడు నాకుంటే చాలు, యెహోవా ఉత్తమైన దాన్ని అనుగ్రహిస్తాడంట. నువ్వు నిజంగా దేవుని కొరకు నిలబడి చూడండి ప్రియులారా, నీ జీవితంలో జరగని అద్భుతం అంటూ ఉండదు, పొందుకోలేని కార్యం అంటూ ఉండదు. కానీ ఆలస్యం అవుతుంది కానీ అద్భుతం మాత్రం కన్ఫామ్. ఆలస్యం అవుతుంది కానీ అద్భుతం మాత్రం కన్ఫామ్, ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే యెహోవా కొరకు ఎదురుచూసేవారు నీరసిల్లిపోతారు, సహనం కోల్పోతారు, ఓపిక కోల్పోతారు. మరి నాకు రోజు ఇదే ఫోను, బ్రదర్ ఇంకా నాకు ఓపిక లేదు బ్రదర్, ఎంతో కాలం కనిపెట్టాను బ్రదర్, ఎంతో కాలం ప్రార్థన చేశాను. ఎవరి కోసం ఎదురు చూస్తున్నారమ్మా అంటాను నేను వాళ్ళని. ఎవరి కోసం అంట? మా ఆయన మారతాడని ఎదురు చూస్తున్నాను, అందుకనే మరి నీకు నీరసం వచ్చింది. వాక్యానికి విరోధంగా పనిచేస్తే ఫలితాలు ఎక్కడొస్తాయి? మరి ఏం చేయాలి నువ్వు? దేవుని కొరకు నేను ఎదురు చూస్తున్నాను, నువ్వు కార్యం చేస్తావని నేను ఎదురు చూస్తున్నాను, నువ్వు అద్భుతం చేస్తావని నేను ఎదురు చూస్తున్నాను, నేను అది స్వతంత్రించుకున్నా అని ఇటువైపు చూస్తే చూడండి, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఒక ఆయనేమో భార్యకి, పిల్లలకి, ప్రజలకి అందరికి దూరంగా దేవునికి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఒక ఆయనేమో ప్రజలందరికీ దగ్గరికి వెళ్ళిపోయాడు అనమాట. కొన్ని రోజుల తర్వాత కలిసారండి ఇద్దరు. ఒకరి పరిస్థితి ఎలాగుందంటే గందరగోళంగా ఉంది. వాళ్ళు చంపేస్తానంటే భయపడిపోయాడు, వాళ్ళతో కలిసిపోయాడు. ఇంకొక ఆయన ఏంటంటే నో కాంప్రమైజ్, ఎవరేమన్నా సరే నా దేవుడే నాకు అని ముఖ్యం అని చెప్పి మనుషుల్ని, ప్రజల్ని, తల్లిని, పిల్లని, భార్యని అందరిని వదిలి వెళ్ళిపోయాడు. ఎవరు? అరే అర్థం లేదా? మోషే గారు, అహరోను గారు. సరిగ్గా ఇద్దరు కలిసి తిరిగి ఏమైందంట, మోషే గారు తిరిగి వద్దులోకి మోషే ముఖం అసలు సూర్యకాంతిని మించిపోయిందంట, చూడలేకపోతున్నారు. ఎందుకు తేడా వచ్చింది? అహరోను పడిపోయాడు, అన్యుల్లో కలిసిపోయాడు, విగ్రహారాధికుడు అయిపోయాడు. పోనీ అహరోనుకి దేవుడు తెలీదా? సముద్రం పాయలైనప్పుడు లేడా? పది అద్భుతాలు జరిగినప్పుడు లేడా? అన్నీ చూశాడు. కానీ ప్రజలకు భయపడి ఏం చేయడంట? పడిపోయాడు. ఈరోజు మీలో చాలామంది కూడా చాలా అద్భుతాలు చూస్తారు, చాలా కార్యాలు చూస్తారు. కానీ ఏదో చిన్న సమస్యలోకి వాళ్ళు అలా చెప్పారండి, వీళ్ళు ఇలా చెప్పారని చెప్పి మాటల మాయలో పడిపోయి లోకంలో కలిసిపోతారు.
కానీ మోసే ఒక్కడే దేవుని కొరకు నిలబడ్డాడు, దేవునితో నిలబడ్డాడు. కాబట్టి దేవునికి దగ్గరగా ఉండేవారి ముఖాలు ఏం చేస్తాయంట? ప్రకాశిస్తాయంట. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నీ జీవితం ఎలా ఉండాలంటే ప్రకాశవంతంగా ఉండాలి, ప్రభుకు మహిమార్థంగా ఉండాలి, ప్రభు నామ మహిమార్థంగా ఉండాలి. ఏదేమైనా సరే చివరికి నా దేవుడిని నేను కనపరిచే వ్యక్తిగా ఉండాలనుకుంటున్నాను నేను. ఏదేమైనా సరే నా దేవునికి మహిమ రావాలి. నేను బ్రతికినా చనిపోయినా, నేను నడిచినా కూర్చున్నా, మీరేమి చేసినా ప్రభు నామ మహిమార్థముగా చేయుడి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి సంఘటన ఇది. విత్తువానికి విత్తనము, తినుటకు ఆహారం. ఈరోజు మీ సమయంలో మీ విత్తనం ఎంత? రోజుకి ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు దేవుడు. ఇరవై నాలుగు గంటలలో మళ్ళీ విత్తనం ఉంది. వింటున్నారా? ప్రతి దాంట్లో విత్తనం ఉంది ప్రియులారా. విత్తనాన్ని విత్తాలి, ఆహారాన్ని భుజించాలి. ఇక్కడ తారుమారు చేసుకున్నారంటే మరి గందరగోళ పరిస్థితులు ఎదురవుతుంటుంటాయి. కాబట్టి డేలో లేచినటువంటి మొట్టమొదటి గంట గంటన్నర సమయం ఖచ్చితంగా ఏం చేయాలంట? దేవుని సన్నిధిలో గడిపేసేయాలి. మొదట ప్రథమ ఫలం. ప్రథమ ఫలం అంటే కొడుకు అంతే, అదొకటే. ప్రథమ ఫలం అంటే కోడిగుడ్డు, ప్రథమ ఫలం అంటే కొబ్బరికాయ. మేము అలాగే చేసేవాళ్ళం చిన్నప్పుడు. మాకు ఈ సెవెన్ హిల్స్ టెంపుల్ ఉందన్నమాట దగ్గర, అక్కడ ఏడుకొండల గుడి. ఏ కొబ్బరికాయ కాస్తే ఫస్ట్ దగ్గర అక్కడ ఇచ్చేవాళ్ళం. తర్వాత దేవుని నమ్ముకున్నాం కదా, అలవాటు పోదు కదా, అలవాటు ఇటు మార్చామన్నమాట. కొబ్బరికాయ కాస్తే అటుకెళ్ళి చర్చిలో ఇవ్వటం, కోడిగుడ్డు పెడితే అది పట్టుకెళ్ళి చర్చిలో ఇచ్చేవాళ్ళం. ఆ రోజులు పోయి ఇప్పుడు ఏమీ లేవు. అంత ఏంటంటే మనీనే, ఇంకా అట్లాంటివి ఏం పెడతలేదు ఇప్పుడు ఇప్పుడు కూడా. కానీ అది తెలిసైనా తెలియకైనా కానీ ఖచ్చితంగా వాస్తవం మంచి పనే చేసాం. కోడిగుడ్లు కొబ్బరికాయలు కాదు, కానీ సమయంలో మనం ఇవ్వాలి ముందు దేవునికి. అన్నిటికంటే విలువైంది ఏంటంటే సమయం. డబ్బులు ఇవ్వాలి నష్టపోతే రేపు సంపాదించుకుంటావు, కోడి ఇవ్వాలిపోతే ఇంకో కోడి కొనుక్కుంటావు, చెట్టు ఇవ్వాలిపోతే ఇంకో చెట్టు కొనుక్కుంటావు, కానీ సమయం పోతే రాదు. కాబట్టి దేవుడు నీ నుంచి ఆశించేది ఏంటంట? సమయం. హల్లెలూయా. మోసే ఎందుకు అంత గొప్పోడయ్యాడు, యోహరన్ అహరోను గారు ఎందుకు అలాగైపోయాడు అనుకుంటున్నారు? సమయం. వీళ్ళ ప్రజలతో గడిపిన సమయం ఈయనకి ఎక్కువ ఉంది, మోసే గారికి దేవునితో గడిపిన సమయం ఎక్కువ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రజలతో గడిపినోడు పాడైపోయాడు, ప్రభుతో గడిపినోడు పైకి వచ్చేసాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజున మీరు పైకి రావాలంటే ప్రభుతో గడపండి, ప్రజలతో గడపొద్దు. ప్రజలతో గడపటం వల్ల ఏ విధమైన ఉపయోగం ఉండదు, చివరికి ఏదో సమస్య వచ్చి పడుతుంది. ప్రభుతో గడిపినవాడు ఎప్పుడు కూడా పైకి వచ్చినాడే, ప్రభుతో గడిపిన వ్యక్తితో గడిపినోడు కూడా పైకి వచ్చినాడే.
మోసేతో ఉన్నటువంటి యెహోషువ గారు కూడా గొప్ప నాయకుడు అయిపోయాడు. అబ్రహాంతో ఉన్నటువంటి లోతు కూడా గొప్ప స్థితికి వెళ్ళిపోయాడు. అందుకే జ్ఞానం గల వారితో సహవాసం చేయవాడు జ్ఞానం గలవాడు అవుతాడు, మూర్ఖులతో సహవాసం చేసేవాడు చెడిపోతాడు. కాబట్టి ఈరోజు మీరు ఎవరితో సహవాసం చేస్తూ ఉన్నారు? నాతో పది రోజులు జర్నీ చేయండి, ఇంక మీరు దేవుని అడుక్కోవటం మానేస్తారు. అసలు మీ చాప్టర్ ఉండదు ఇంక అడుక్కోవటం అనేది. నాకు ఇదేవా అది చేయదేవా ఇది చేయదేవా అని అసలు మేము అడగే అడగం ఏది కూడా దేవుణ్ణి, ఏది కూడా. ఏం చేస్తుంది తెలుసా? Thank you నాకు అది ఇచ్చినందుకు వందనాలు, thank you ఇది ఇచ్చినందుకు వందనాలు, అంతే. కృతజ్ఞత. Thanks giving is a weapon. నీ చేతికి ఒక ఆయుధం ఇస్తున్నాడు దేవుడు, దాన్ని ఉపయోగించుకోవాలి, అనుభవించాలి. హల్లెలూయా. ఈ చిన్న సూత్రం తెలిస్తే, నాకు నిన్న ఎవరో ఫోన్ చేశారు, అదే ఒక టెస్ట్ మనీ విన్నామండి, ఇలా thank you చేసి చెప్తే ఇలాగ అయిపోతున్నాయంట. ఇంత సింపుల్గా, ఇంత ఈజీగా అసలు ఎలాగా ఎలా చెప్పాలి? Thank you చేసి చెప్పటానికి మళ్ళీ దానికి ఏమన్నా ఇట్లా ముందు నుంచి వెనక నుంచి పైనుంచి అట్లాగ ఏమీ లేదు. ఇంకా అది మామూలుగానే thank you చేసి అంతే. దానికి సూత్రాలు, ఫార్ములాలు, ఎక్కాలు ఇవన్నీ ఏమీ లేదు. ఎక్కలు వస్తే కానీ లెక్కలు రావు కదా మనకి. అలాగే thank you చెప్పటానికి ముందు వెనక ఏమీ లేదు, సింపుల్. ఆ ఒక్క పదంతో చరిత్రను సృష్టిస్తున్నారు చాలామంది ఈ రోజున. పరిచర్యలు చేస్తూ ఉన్నారు, అన్యులు మారుస్తూ ఉన్నారు, అనేక మందిని ప్రభు వైపు నడిపిస్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. Thank you అనేటువంటి విత్తనం నాటి సమృద్ధి అయిన పంటకు వస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి ప్రతి నెల ఆల్ నైట్కి నేను వస్తానన్న వాళ్ళు ఖచ్చితంగా డిసైడ్మెంట్ చేసుకున్నారా? తీర్మానాలు చేసుకోం మనం. ఏదైనా ఒక అద్భుతం జరుగుతుందంటే వచ్చాను ఇక్కడికి. సహోదరి సార్ విశ్వాసం, ఆమె యొక్క విశ్వాసం ఖచ్చితంగా అద్భుతం చేసిందా లేదా? ఆల్ నైట్కి వస్తే అద్భుతం జరుగుతుందని అలా ఆయనతో చెప్పొచ్చింది ఆమె. వాళ్ళ ఆయన ఏమనుకున్నాడు, ఈ జాషువా బ్రదర్ అకౌంట్ డబ్బు ఇచ్చేస్తాడని ఆయన అనుకున్నాడు. ఏది ఇంకివ్వట్లేదు ఇంకివ్వట్లేదు ఇంకివ్వట్లేదు, ఎక్కడ ఇస్తాడు? ఈ విషయం మనకేం తెలియదు ఇంతకని ఇప్పుడు వరకు. అసలు ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు అక్కడ. కానీ ఆమె యొక్క విశ్వాసం ఏం చేసిందంట? డబ్బు తెచ్చిందా లేదా? విశ్వాసం అనేటువంటిది ఫెయిత్ బ్రింగ్స్ ఎవ్రీథింగ్ అనమాట. నీ యొక్క విశ్వాసం ప్రతిదాన్ని లాక్కొస్తుంది. హల్లెలూయా. నీ భర్తను దేవుని సన్నిధికి లాక్కొస్తుంది. నీ జీవితంలో కోల్పోయిన ప్రతిదాన్ని కూడా దేవుని సన్నిధికి లాక్కొని ఇడ్చుకుని వస్తుంది అనమాట. కాబట్టి నువ్వు దేని విడిచిపెట్టినా పర్లేదు, కానీ విశ్వాసాన్ని మాత్రం విడిచిపెట్టొద్దు. కాబట్టి నువ్వు నమ్మాలి. చాలామంది అద్భుతాలు పాస్టర్ గారు చేస్తే జరిగిపోతుంది అనుకుంటారు. పాస్టర్ గారు చేసినా కూడా జరగకపోవచ్చు, కానీ నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే ఖచ్చితంగా జరుగుతుంది. యేసుప్రభువుని ముట్టేసాను స్వస్థపరచబడిపోయిందని ఆవిడ అనుకుంటే దేవుడు ఏమన్నా తెలుసా? చాలామంది ముట్టున్నారు, మరి వాళ్ళకేం జరగలేదు.
నీ విశ్వాసం నిన్ను, అసలు దేవుడే అంత మాట అంటే మరి మనం మరి పాస్టర్లు ఏమనాలి? అలాగుండదు. అలా అయ్యగారు చెయ్యేశాక, పాస్టర్ గారు చెయ్యేశాక, ప్రార్థన చేశాక ఈ ఘనత అంతా ఎవరికి రావాలంటండి? మరి యేసుప్రభు అంటున్నాడే, నాదేమీ లేదు అంతాను. స్వయంగా దేవుడే అంటున్నాడు, నాదేమీ లేదమ్మా, ఎందుకంటే నీతో పాటు వీళ్ళందరూ ముట్టుకున్నారు, మరి వాళ్ళకి ఎందుకు జరగలేదు, నీకెందుకు జరిగింది? వాళ్ళకి నీకున్న తేడా ఏంటి తెలుసా? నీ విశ్వాసము. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నా ప్రయాసం అంటే ఏంటంటే మీ విశ్వాసపు లెవెల్ పెంచాలి. విశ్వాసం పెరిగిందని అడుగు ఆటోమేటిక్గాను అన్నీ పెరిగిపోతాయి. హల్లెలూయా. నీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగిపోద్ది, నీ మైండ్ మెచ్యూరిటీ పెరిగిపోద్ది, నీ యొక్క ప్రవర్తన పెరిగిపోతుంది, నీ ఆలోచన మారిపోతుంది, నీ అంతస్తు మారిపోతుంది. హల్లెలూయా. ఒక్క విశ్వాసంలో మారినట్లయితే ఎవ్రీథింగ్ చేంజ్ అయిపోద్ది. మరి విశ్వాసం ఎలా పెరుగుతుంది? అయ్యగారు ప్రార్థన చేయండి మాకోసం. ఏం చేయాలంటే దేనికోసం? విశ్వాసం పెరగాలంట. ప్రార్థన చేస్తే విశ్వాసం పెరుగుతుందని బైబిల్ ఎక్కడ లేదు. మరి ఏం చేస్తే పెరుగుతుందంట? వినుట వలన. ఏం వినాలి? అదిగో వాళ్ళిద్దరు ఎలా తిట్టుకున్నారు తెలుసా? ఏమంటుంది ఏంటి ఆవిడ? వాటి వల్ల విశ్వాసం పెరగదు. వినుట క్రీస్తుని గురించి వినాలంట, దేవుని గురించి వినాలంట, దేవుని వాక్యం వినాలంట. ఈరోజు నేను ఇంతకాలం బట్టి నా వాక్యాలు వింటున్నటువంటి వారు అదే స్థితిలో ఉన్నారంటే ఎక్కడో తేడా ఉంది. అబ్రహాంతో ఉన్న లోతులో తేడా వచ్చింది లేదా? మోషేతో ఉన్న యెహోషువలో తేడా వచ్చింది లేదా? ఆ ప్రభావం నీ మీద పనిచేస్తుందా లేదా? ఒక వ్యక్తితో నువ్వు కలిసి పనిచేస్తున్నావు, కలిసి జర్నీ చేస్తున్నావు అంటే ఖచ్చితంగా ఆ యొక్క అభిషేకము, ఆ యొక్క అభివృద్ధి, ఆ యొక్క ఆశీర్వాదం నీ మీద ప్రకాశించాలి, నిన్ను అంటుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఈ మధ్యన ఒక మాట ఒక గొప్ప సేవకులతో నోటతోటి, నేను జాషువాతో సహవాసం చేశాను, అది నాకు అంటుకున్నది. హల్లెలూయా. మీరు చెప్పగలుగుతారా మాట? మీరు అనుభవించగలుగుతున్నారా ఆశీర్వాదాన్ని? ఖచ్చితంగా బైబిల్ వాక్యం ప్రకారం మనం ఎవరితోటైతే సహవాసం చేస్తూ ఉన్నామో వారి యొక్క ప్రభావం మన మీద ప్రవహించాలి. చాలా సంతోషం. చాలామంది ఈ యొక్క ప్రోగ్రాన్ని లైవ్లో దూరం నుంచి చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని బట్టి కూడా మేము సంతోషిస్తూ ఉన్నాం. మనిషి జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటిది నిద్ర. కానీ మనిషి జీవితంలో అద్భుతం జరగాలంటే మంచాన్ని మత్తుని జయించాలి. మంచాన్ని మత్తుని జయించలేని వారు మొట్టమొదటి అక్కడే ఫెయిల్ అయిపోతే, ఒకటో తరగతిలోనే ఫెయిల్ అయిపోతే ఇంకా టెన్త్ క్లాసులోకి ఎలా వెళ్తాడు కదా. ఈ రోజున మనలో ప్రతి వారు కూడా ఎక్కడ ఫెయిల్ అయిపోతారంటే ఖచ్చితంగా మళ్ళీ మీకు ఎవరు సహోదరి సాక్ష్యం చెప్పింది, ఒంటి గంటన్నర అయిపోద్ది అంట పడుకున్నప్పటికి. మరి ఏం చేస్తుందంట ఆవిడ? మూడు గంటలకు లేస్తుందంట. అంటే ఎంత? గంట గంటన్నర నిద్ర ఎలా సరిపోతుంది?
ఇదే మీరు అర్థం చేసుకోవట్లేదు. ఏలియా గారు ప్రార్థన చేస్తే వర్షం వస్తుందని తెలుసు. అహాబు రాజుతోటి ఏమన్నాడు? వెళ్ళిపోండి బాబు, మీరు వెళ్ళిపోండి, వర్షం వస్తుంది అన్నాడు. ఆయన ఏం చేశాడు? గుర్రాలు ఉంటాయి కదా, రథం, రథం వేసుకుని ఓ వెళ్ళిపోతున్నాడు అనమాట. ఏలియా గారు వెళ్ళలేదు ఇంతకన్నా. ఏం చేస్తున్నాడు? ఈయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసి ఆయన సేవకుని ఏడు సార్లు వెళ్ళి వచ్చి వెళ్ళి వచ్చి ఎంత తతంగం మీద అంతాను, ఈ లోపల రథం ఎంత దూరం వెళ్ళిపోతుంది. విన్నారా? విశ్వాసపు నడక, విశ్వాసపు పరుగు. అప్పుడు ఎప్పుడు వర్షం వస్తుంది అయ్యగారు అని చెప్తే అప్పుడు స్టార్ట్ చేయడంటే ఏలియా గారు. ఏంటది? రథమా, బైకా, ఏంటంట? పరుగు. పరుగెత్తి ఏలియా ఎవరో ఆయనకు ఏం రాజు, అహాబు రాజు కంటే ముందు వెళ్ళిపోయాడంట. అహాబు రాజు ఏమో రథాలు గుర్రాల మీద వెళ్తున్నటువంటి ఆయనకంటే ఆయన వెళ్ళిపోయి అరగంట గంట అయితే ఆ తర్వాత ఈయన ప్రారంభించి ముందు వెళ్ళిపోయాడంట. హల్లెలూయా. ఈరోజు నీకంటే నీ ఫ్రెండ్కి ముందు పెళ్ళి అయిపోయిందా? ఈరోజు నీకంటే నీ ముందు నీ ఫ్రెండ్కి ఉద్యోగం వచ్చేసిందా? నీ ఫ్రెండ్ సెటిల్ అయిపోయిందా? Don't worry. నువ్వు వెనకాల ప్రారంభించిన కానీ నీ కాళ్ళకు సత్తువునిస్తాడు దేవుడు, వారికంటే ముందు పరిగెట్టేలా నిన్ను చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక ఆయన రథంలో వెళ్ళిపోతున్నాడంట. దేవుడు అన్నాడంట, ఆయన దగ్గరికి వెళ్ళి అన్నాడంట, ఎవరు? పిలుపు. ఈయన పరిగెత్తాడంట. రథాన్ని పట్టుకోవటం అంటే ఎక్కడో ఉందా రథం, ఎక్కడుందో తెలీదు. ఆ రథంలో వెళ్తున్న వ్యక్తి కోసం ఈయన పరిగెట్టి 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 రథం ఆగట్లేదు ఇంతకని వెళ్ళి వెళ్ళి రథం ఎక్కాడు. ఈ దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, వీళ్ళంతా ఎలా పరిగెట్టారు వీళ్ళు? హానోకు దేవునితో ఎలా నడిచాడు? అడుగులు అడుగేసుకున్నా విశ్వాసపు నడక. విశ్వాసం లేకుండా ఆయనకి ఇష్టమైనతో నడుతాం మనం. మరి దేవుడు హానోకుతో నడిచాడంటే ఎలా నడుచుంటాడు? విశ్వాసం ఉంది కాబట్టి నడుచుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మరి మీరంతా కూడా చక్కటి విశ్వాసపు నడకలో కలిగి మరి దేవునితో కలిసి నడుస్తూ అద్భుతమైనటువంటి ఫలితాలను చూడాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. విత్తనాన్ని విత్తాలి, ఆహారాన్ని భుజించాలి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ వెలిగింపునిచ్చి ఉదయకాల సమయంలో మొట్టమొదటి గంట ఏంటది? విత్తనం. మిగిలిన గంటలో ఆహారం. ఇష్టం వచ్చినట్టు వాడుకోండి. విత్తనాన్ని మాత్రం విత్తాలి. లేచిన మొట్టమొదటి గంటను మాత్రం దేవుని సన్నిధికి ఇచ్చి గడిపి చూడండి. అలా గడపలేని రోజున ఎన్ని సమస్యలు మీరే చెప్పారు కదా చాలామంది, దోమొచ్చి లేపుతుందంట. ఆసక్తి ఉన్నటువంటి వారిని ఏ శక్తి కూడా ఆపలేదు. నిజంగా నువ్వు దేవుని సన్నిధిలో ఉండాలి అనే పట్టుదల, అనే రోషం నీకు ఉన్నట్లయితే ఎప్పుడు పడుకున్నా, ఎలా పడుకున్నా, ఏ స్థితిలో ఉన్నా ఖచ్చితంగా నువ్వు లేచి దేవుని సన్నిధిలో గడుపుతావు. అంటే ఎలా గడిపితేనే దేవుడు దీవింతాడా, లేకపోతే దీవించడా?
దేవుడు అంత క్రూయలా? అట్లాగనేం కాదు. నీకు డిసిప్లిన్, అది నీ కొరకు అనమాట. హల్లెలూయా. ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక.